అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ముందుగా మీ అందరికీ భోగి శుభాకాంక్షలు. సిరివెన్నెల నలభై ఎనిమిదో భాగం. రచయిత వనజ గారు. కోడలు ఎందుకలా ఉందో అని అర్జున్ని కనుక్కున్న అతడు కూడా ఏం చెప్పలేదు జ్యోతికి. వీటన్నిటికీ ఏం త్వరగా ఇద్దరికీ ఎంగేజ్మెంట్ చేస్తే అన్న ఐడియా రావడంతో రామయ్యకి చెప్పింది జ్యోతి. ఆయన కూడా సరే అన్నాక అదంతా విన్న సిరి రామయ్యకి అర్జున్తో పెళ్ళొద్దని చెప్పాలనుకుని ఫోన్ తీసి తండ్రికి కాల్ చేసింది సిరివెన్నెల. అటువైపు నుండి ఆయన లిఫ్ట్ చేయగానే, వెన్నెలమ్మ నువ్వేనా? ఇప్పుడే నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటూ ఉన్నానని అన్నాడు. అవునా నాన్న, అమ్మ అన్నయ్య నాన్నమ్మ తాతయ్య అందరూ ఎలా ఉన్నారు అని అడిగింది. చాలా బాగున్నారు, నువ్వెలా ఉన్నావు? టైంకి తింటున్నావు కదా, మళ్ళీ జ్వరం గిరం ఏమీ రాలేదు కదా అని అడిగాడు రామయ్య. ఆ నాన్న అని అంటోంది. కానీ అప్పటికే సిరికి అందరినీ తలుచుకుని ఏడుపు వచ్చేసింది. నాన్న నేను మన ఊరు వచ్చేస్తాను నాన్న అంటూ చెప్పేసింది రామయ్యకి. అయ్యో వెన్నెలమ్మ, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? ఇప్పట్లో త్వరలోనే కాలేజ్ ఓపెన్ చేస్తారు కదా, నీకు దసరా సెలవులు ఇట్టే వచ్చేస్తాయి, అప్పుడు వద్దువు గానిలే అని అన్నాడు నచ్చ చెప్తూ రామయ్య. చిన్నపిల్లలాగా అటువైపు వాళ్ళకి కనపడదు కానీ తెలిసినా కూడా తలూపింది సిరివెన్నెల. నీకొక మాట చెప్పాలని అన్నాడు రామయ్య. ఏంటి నాన్న అది అని అనేసరికి అప్పుడు గుర్తొచ్చింది వెన్నెలకి తను ఏమి చెప్పాలనుకుని రామయ్యకి కాల్ చేసిందో. నాన్న నేను మీతో ఒక విషయం చెప్పాలి అంది వెన్నెల. సరే చెప్పు మా, దాందేముంది, ముందు నేను చెప్పేది ఒకసారి విను అన్నాడు రామయ్య. సరే అన్నట్లు తలూపింది వెన్నెల. ఇద్దరు మగపిల్లల తర్వాత పుట్టిన ఇంటి మహాలక్ష్మి నువ్వు. బయట సమాజం చూసి నిన్ను ఎక్కడికి పంపకుండా అందరం గుండెల్లో పెట్టుకుని చూసుకున్నాం. నిజానికి నీకు పెళ్లి వయసు వచ్చేసరికి మీ అమ్మ నేను ఎంత ఆందోళన పడ్డామో తెలుసా? ఎవరింటికి వెళ్తే ఎలా ఉంటుందో, వాళ్ళు నిన్ను ఎలా సాధిస్తారో, వచ్చినవాడు నిన్ను బాగా చూసుకుంటాడా అని ఆలోచించేవాళ్ళం. కానీ మన అదృష్టం అర్జున్ రూపంలో వచ్చింది. నీ విషయంలో అర్జున్ బాబుని నమ్మినంతగా నేనెవరినీ నమ్మలేదు. నిన్ను అతని చేతుల్లో పెడితే నేను చాలా మనశ్శాంతిగా ఉండొచ్చు. నీ కోసం మాకు ఇంకే దిగులు కూడా ఉండదు అని చెప్పి, వెన్నెల నీకు అన్నీ ఇష్టమే కదా అమ్మా అని అడిగాడు రామయ్య. ఎంత తెలిసినా కూడా చివరిలో ఒక మాట అడగాలని ఆయన ఇన్ని చెప్పాక ఇంకా వెన్నెల ఏమని చెప్తుంది? ఏదేదో చెప్పాలని అనుకుంది. కానీ వాళ్ళు అర్జున్ని అంతగా నమ్ముతూ ఉన్నప్పుడు తను ఇప్పుడు ఏం చెప్పగలదు? అందుకే హా నాన్న మీ ఇష్టం అని చెప్పింది వెన్నెల. అది నా కూతురు అంటే అని అంటూ స్పీకర్లో ఉన్న అందరికీ వినిపించాడు రామయ్య. అందుకే వెన్నెల త్వరలో నీకు అర్జున్ బాబుకి నిశ్చితార్థం చేయాలనుకుంటున్నాం. చదువు ఆగిపోతుందేమో అని భయపడకు, పెళ్ళికి నీ చదువుకి ఎటువంటి ఇబ్బంది రాదు. ఇంకా అర్జున్ బాబు మాకు చెప్పాడు, నీకు ఎంత ఇష్టం ఉంటే అంతవరకు చదివిస్తాడట, చూడు ఎంత మంచివాడు అని రామయ్య అనేసరికి ఇంకా సిరికి అన్ని వైపులా బ్లాక్ అయినట్టుగా అనిపించింది. అలాగే నాన్న, నా కోసం నాకన్నా కూడా మీకే ఎక్కువ తెలుసు, మీకు ఎలా బాగుంటుంది అనిపిస్తే అలాగే చేయండి అని చెప్పింది సిరి. అది నా కూతురు అంటే మీసం మెలేసి సిరికి వంద జాగ్రత్తలు చెప్పి కాల్ కట్ చేశాడు రామయ్య. ఉఫ్, నన్ను ఎందుకు ఇలా లాక్ చేశారు అర్జున్ గారు? వాళ్ళందరి మధ్య.
ఏమో నేనే ఇంపార్టెంట్, నాకేదో మీరు ఇరవై నాలుగు గంటలు చూసుకుంటున్నట్టుగా చెప్తారు. మరి ఏది ఇక్కడ అసలు ఎవరు నువ్వు అన్న స్టేజ్కి వచ్చారు. పెళ్ళవ్వకముందే మీతో ఇలా ఉంటే ఇంకా పెళ్ళయ్యాక ఎలా ఉంటారు అర్జున్ గారు అంటూ బాధపడుతూ ఉంది వెన్నెల. అలా రోజులు గడిచిపోతూ ఉంటే వెన్నెల కాలేజ్ కూడా ఓపెన్ అయ్యింది. ప్రగతి మేడంని మీట్ అయ్యింది. నార్మల్గానే ఉన్నాయి అన్నీ కూడా. కానీ అర్జున్ సిరితో మాట్లాడడం లేదు, సిరి అర్జున్తో మాట్లాడడం లేదు. అయినా అర్జున్ సిరి ప్రతి స్టెప్ తను పెట్టిన సెక్యూరిటీ వల్ల, రామచంద్ర జ్యోతి వల్ల అన్ని అప్డేట్స్ తెలుసుకుంటున్నాడు. అవన్నీ తెలిసినా కూడా మౌనంగానే ఉంది సిరి. ఏ వెన్నెల, ఎందుకు కొన్ని రోజుల నుంచి నువ్వు డల్గా ఉన్నావు అని జ్యోతి అడిగేయడంతో అదేమీ లేదత్తయ్యా, నేను బాగానే ఉన్నానని చెప్పింది వెన్నెల. రోజు చూసేదాన్ని నువ్వెలా ఉంటావో నాకు తెలియదా, నిజం చెప్పవే, ఏం జరిగింది, వాడు నువ్వు ఏమైనా గొడవ పడ్డారని జ్యోతి నిలదీయడంతో అవన్నీ ఏం లేవత్తయ్యా, కాస్త తలనొప్పిగా ఉందని తప్పించుకుంది వెన్నెల అప్పటికి. కానీ జ్యోతికి డౌట్ తీరకపోవడంతో అర్జున్కి వెంటనే కాల్ చేసింది. నార్మల్ కేసులతో ఒక మాదిరి బిజీగా ఉన్న అర్జున్ జ్యోతి కాల్ని వెంటనే లిఫ్ట్ చేసి హా మమ్మీ చెప్పు అన్నాడు. నువ్వు వెన్నెలకి కాల్ చేయక ఎన్ని డేస్ అయిందిరా అని అడిగింది జ్యోతి డైరెక్ట్ పాయింట్కి వస్తూ. అది మా అది మా అంటూ నాచుతూ అన్నాడు అర్జున్. నువ్వు ఏమన్నావో ఏమో కానీ అర్జున్, అది మాత్రం అసలు నెల నుండి సరిగ్గా లేదు. వాళ్ళ నాన్న మన మీద, ముఖ్యంగా నీ మీద నమ్మకంతో దాన్ని ఇక్కడ వదిలిపెట్టి చదివిస్తున్నారు. అప్పుడు మనం తనని ఎలా చూసుకోవాలరా? నీ టెన్షన్స్ ఏమైనా ఉంటే తన మీద వాటిని రుద్దకు, ఊరికే విసుక్కోకు. నాకు డౌటే రోయ్, నువ్వే ఖచ్చితంగా ఆ పిల్లను ఏదో ఒకటి అని హర్ట్ చేసి ఉంటావని జ్యోతి అనేసరికి అమ్మ బాబు మీకో దండం తల్లి, నేను తనని ఏం అనలేదు, కాల్ చేసి నేను మాట్లాడి నీ కోడల్ని నవ్విస్తాలే అన్నాడు అర్జున్. ఏ కోడలు కాదు కూతురు, ఎంత చక్కగా ఉంటుందో తెలుసా, నాకు కూతురు లేని లోటు మొత్తం వెన్నెలతో తీర్చేసుకున్నానురా అంటూ పూర్తిగా వెన్నెల సైడ్ అయిపోయింది జ్యోతి. ఆ అలాగే మా దొంగ మొక్కంది, నేను నా నుండి లాగేసుకుంది, ఇందుకోసమైనా తనకి ఫోన్ చేసి మాట్లాడతానని చెప్పి కాల్ కట్ చేశాడు అర్జున్. ఆ రోజు ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉంటే ఇది ఇంత పగబట్టేసిందేంటి అనుకున్నాడు అర్జున్. ఇప్పుడు కాల్ చేద్దామా? ఆహా వద్దులే, అబ్బాయిల్ని మాత్రమే కదా అమ్మాయిల్ని కూడా కూల్ చేయాలన్నా రాత్రులే కరెక్ట్ అనుకుంటూ ఫోన్ పాకెట్లో పెట్టుకుని సారథి ఒకటి అని అరిచాడు అర్జున్. జరిగేది జరగక మానదు అని సిరి కూడా తన పాటికి తను ఉంటూ ఉంది. కానీ జ్యోతి రామచంద్రతో మునుపట్లాగే ఉంది. బట్ అల్లరి చేయకుండా ఒక మెచ్యూర్ కోడలిలాగా. రాత్రికి అనుకున్న ప్లాన్ ప్రకారం సిరికి కాల్ చేశాడు అర్జున్. కానీ ఆ ఒక్క కాల్ పది కాల్స్కి దారి తీయడంతో ఇంకా అర్జున్కి షార్ట్ టెంపర్ ఆన్ the వేలోనే ఉండి వెన్నెల కంటే ముందు తనే ఫ్లైట్ మోడ్లో పెట్టేసి హాయిగా ఒక బీర్ వేసి బబ్బున్నాడు అర్జున్. నెలన్నర తర్వాత ఖాళీగా ఫ్యాకల్టీ రూమ్లో ఒంటరిగా దొరికిన ప్రగతిని చిక్కబుచ్చుకుంది సిరి. ఒక క్లాస్ ఎగ్గొట్టి మరీ. మేడం. హా వెన్నెల అంటూ కరెక్షన్ చేసిన పేపర్స్ని మళ్ళీ మళ్ళీ చేస్తూ అంది ప్రగతి. వెన్నెల వాటిని లాక్కొని, ఎందుకు యాక్టింగ్ చేస్తున్నారు మేడం మీరు? నేను మీకు క్లోజ్ అయ్యాను, మీరు నాకు క్లోజ్ అయ్యారు, నా ప్రాబ్లమ్స్ అన్నీ మీకు చెప్పాను, మరి మీరెందుకు డల్గా ఉన్నారో నాకు తెలియొద్దా అని సిరి అడగడంతో, అరే ఏమన్నా ఉంటే కదా చెప్పడానికి, జరుగు జరుగు నాకు క్లాసెస్ ఉన్నాయి నేను వెళ్ళాలి అని అంది ప్రగతి. నో నో మీకు ఇప్పుడు లీజర్ అని నాకు తెలుసు మేడం జీ అని వెన్నెల అంటే, అవునా అయితే నీ క్లాస్ ఉంది వెళ్ళు వెళ్ళు స్టూడెంట్ జీ అని ప్రగతి కూడా సేమ్ వెన్నెలని ఇమిడియేట్ చేసేసరికి వెన్నెల మూతి ముడిచేసి, ఇదిగోండి మీరు కనుక నాకు రీజన్ చెప్పకపోయారు అంటే అని అంది. హా చెప్పకపోతే అని ప్రగతి సీరియస్గా అంటే, మేమే తెలుసుకుంటామండి అంది వెన్నెల. అచ్చా అవునా ఎలా అని ప్రగతి అనేసరికి సెకండ్స్లో ప్రగతి ఫోన్ లాక్కొని సార్కి కాల్ చేసి అడుగుతాను అని చెప్పింది వెన్నెల. ప్రగతి ఆ ఫోన్ తీసుకొని తనే తీసుకొని, సార్ ఇప్పుడు బిజీ, ఇలాంటి పిచ్చి వేషాలు అస్సలు వేయొద్దని చెప్తూ ఫుల్ సీరియస్గా మారిపోయి, వెన్నెల నువ్వు ఇప్పుడు క్లాస్కి వెళ్ళలేదంటే నాతో ఇంకెప్పుడు మాట్లాడకని తెగేసి చెప్పింది. దానికి వెన్నెలలో ఉక్రోషం పొడుచుకొచ్చి, అలా ఏం వద్దులే మేడం గారు, మా క్లాస్కి మేము బయలుదేరుతున్నాం, మీరు మాతో మునుపట్లా మాట్లాడితే అదే పెదవేలు అని చెప్పి క్లాస్కి వెళ్ళిపోయింది వెన్నెల. సారీ వెన్నెల, ఈ ఇయర్లో నా ఇంట్లో వాళ్ళలాగా క్లోజ్ అయిపోయావు నువ్వు. నీ దగ్గర అసలు విషయం దాచడం కష్టంగానే ఉన్నా నీకు మేడంగా కాకుండా అక్కగా ఆలోచించి చెప్తున్నా, ఇవన్నీ నువ్వు తెలుసుకోకపోవడమే మంచిది, ఎందుకంటే నువ్వు కూడా ఒక పోలీస్నే పెళ్లి చేసుకోబోతున్నావు అనుకుని తన పనిలో పడిపోయింది ప్రగతి. తర్వాత రోజు అర్జున్ తన యాటిట్యూడ్ని కాస్త పక్కకి దొబ్బి ప్రియురాల మీద ప్రేమ ఓపెన్ చేసి సిరికి గుడ్ మార్నింగ్ మెసేజ్లు పంపిస్తూ ఉన్నాడు. వారమైనా కరగలేదు సిరి, బ్లాక్ చేయలేదు, అలా అని చూసి రిప్లై ఇవ్వలేదు. కానీ డైలీ పంపిన మెసేజ్లకు మాత్రం బ్లూ టిక్స్ పడటంతో దొంగముఖంది, ఆడుకుంటోంది నన్ను అనుకుంటూ అర్జున్ కూడా అలాగే ఉన్నాడు. చూస్తూ చూస్తుండగానే వెన్నెలకి మిడ్ ఎగ్జామ్ స్టార్ట్ అయ్యాయి. స్పెషల్ క్లాసెస్ అని సాయంత్రం వరకు కాలేజీలోనే ఉండే వస్తుంది. కోడలు అలసిపోతోందని భర్తకు చెప్తూ కొడుకుని తిడుతూ కోడలికి సేవలు చేసుకుంటోంది జ్యోతి. ఒక ఫైన్ డే, ఆహా కాదు కాదు మార్నింగ్ సిరికి ఒక కల రావడంతో ఉలిక్కిపడి లేచింది. అదంతా నిజమని నమ్మి చాలా అంటే చాలా సేపు కలలోనే ఏడ్చేసింది కూడా. తీరా లేచిన తర్వాత తను ఇంట్లోనే ఉండడంతో కాస్త రిలాక్స్ అయ్యి వెంటనే ఏం ఆలోచించకుండా అర్జున్కే కాల్ చేసింది. ఎర్లీ మార్నింగ్ సుఖ నిద్రలో ఉన్న అర్జున్ డిస్టర్బ్ చేస్తున్న కాల్కి విసుక్కుంటూ పడుకునే కాల్ కట్ చేశాడు. అతను కాల్ కట్ చేయడంతో ఇంత పొద్దున్న ఎక్కడికి వెళ్ళారీనా అనుకుంటూ మరోసారి కాల్ చేసింది. ఎవరబ్బా పని కట్టుకుని నన్ను ఇంతలా డిస్టర్బ్ చేస్తున్నారు అనుకుంటూ ముఖం అటువైపుకు తిప్పుకొని చేయి ఇటువైపు అందుకొని ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో అర్జున్ గారు అంది వెన్నెల అటువైపు నుండి. పాపం దాదాపు మూడు నెలల నుండి ఆ పిలుపుకు నోచుకొని అర్జున్ ఆ మాటలు వినగానే అర్జున్ చెవుల్లో అమృతం పోసినట్టుగా అనిపించి తన్మయత్వంలో కళ్ళు మూసుకున్నాడు. మీరిప్పుడు అమ్మాయి ఏ పాట పాడిందని అడగవలసిన అవసరం లేదండి. మా ఓడికి వాడి ఫియాన్సీ అంటే అంతే. హలో అర్జున్ గారు ఉన్నారా అని ఇంకోసారి పిలిచింది వెన్నెల. ఆ సిరి బంగారం, ఎన్ని రోజులైంది నీ గొంతు విని, అబ్బా అంటూ అన్నాడు అర్జున్. ఎక్కడున్నారు అర్జున్ గారు అంది వెన్నెల. రూమ్లో ఉన్నానురా అన్నాడు అర్జున్. మీకేం కాలేదు కదా, జాగ్రత్తగానే ఉన్నారా అని అడిగింది తన భయాన్ని తగ్గించుకుంటూ. నీ వాయిస్ మాడ్యులేషన్ బట్టి నాకేదో జరిగినట్టుగా నీకు కల వచ్చిందని అర్థమవుతుంది. అందుకే ఇంత పొద్దున్నే కాబోయే పతిగారికి కాల్ కలిపావు అంతేనా అని అర్జున్ అనేసరికి సిరి సైలెంట్ అయిపోయింది. ఆమె మౌనంలోనే ఆన్సర్ వెతుక్కుంటూ ఇంకాసేపు ప్రేమగా మాట్లాడుకున్నారు ఆ ప్రేమ జంట. సరే అర్జున్ గారు ఉంటాను ఇంకా అంది సిరి. ఉంటాను అని వెళ్ళిపోతావేంటే అని అడిగాడు అర్జున్. ఆ వెళ్ళకపోతే ఎగ్జామ్ మీరొచ్చి రాస్తారా అని వెన్నెల అడగడంతో, ఆ వద్దులే ఎగ్జామ్స్ చెప్పలేను కానీ గన్ షాట్స్ అయితే చెప్పు, ఎన్ని కావాలన్నా కాలుస్తా అన్నాడు. హా చాలు చాలులే అంటూ కాల్ కట్ చేసి నవ్వుకుంది సిరి. అసలేంటి ఇలా ఉన్నారు, పోలీస్ పోలీస్ అనుకుంటూ అయినా ఇన్ని రోజులు కోపంగా ఉన్నదాన్ని అర్జున్ గారు అరగంట మాట్లాడేసరికి మొత్తం మర్చిపోయాను అని అనుకుంటూ, నాకు తెలియగలుగుతాను, భార్యాభర్తలంటే అసలు గొడవ పడకుండా ఉండాలా లేదా చిన్న చిన్ని గొడవల తర్వాత అందమైన ప్రేమని పంచుకుంటూ ఉండాలా అని ఆలోచిస్తూ, అమ్మో కాపాడేశావు స్వామి, ఆ రోజు నాన్న కనుక నాకు ఎంగేజ్మెంట్ వద్దు అనుంటే ఏమై ఉండేదో, అర్జున్ గారిని మిస్ అయిపోయి ఉండేదాన్ని. అయినా అర్జున్ గారు అరగంట మాట్లాడితే చాలు కరిగిపోయే నీకు ఎందుకే ఆయన మీద ఇంత పంతం అని అంతరాత్మ తనని తిట్టడం స్టార్ట్ చేసింది. అన్నీ మూసుకొని వెళ్ళి స్నానం చేసి కాలేజీకి వెళ్ళింది వెన్నెల పరీక్షలు రాయడానికి. ఇంకొన్ని రోజులు టైం తిరిగిపోతే Vennela third year first sem కూడా అయిపోయింది. నరేష్ ఇంటికి వచ్చాడు వెన్నెలని ఊరు తీసుకుని వెళ్దామని. జ్యోతి కూడా ఏమనకుండా పంపుతోంది. అన్నయ్య వారం రోజులే కదా హాలిడేస్, మళ్ళీ ఎందుకు వెళ్ళడం రావడం అని అంటున్నా వెన్నెల మాటలు ఈసారి జ్యోతి కూడా కొట్టిపడేసి నరేష్తో వెన్నెల ఊరికి పంపింది. ఒక మూడు రోజులు మామూలుగానే ఉన్నా ఫైన్ ఈవినింగ్ సరిత వచ్చి వెన్నెలకి మెహందీ పెట్టుకుందామా, నేను ఈ మధ్య నేర్చుకుంటున్నా అని చెప్పి వెన్నెల రెండు చేతులు నింపేసి వెళ్ళిపోయింది. అసలు డౌట్ రాకుండా దాన్ని చూసుకుంటూ భలే ఉంది అనుకుంటూ రాత్రంతా జాగారం చేసిన వెన్నెల పొద్దున ఎనిమిదింటికి నిద్రలేచేసరికి ఇల్లంతా పూలతో అలంకరించడం చూసి ఏంటి రోజు డెకరేషన్ చేస్తున్నారు, ఏం పండుగ కూడా కాదే అని ఆలోచిస్తూ బయటకు వెళ్ళింది. కొంచెం ఏదో సెన్స్ చేస్తూ, నరేష్ అన్నయ్య నీకు పెళ్ళి కానీ ఫిక్స్ అయిందా, నాకు చెప్పకుండా ఏంటర్రా నువ్వు, నేను హట్ అని అంది సిరి తన చేతులు కడుక్కొని. నరేష్ ఆమె వైపు ఒకసారి చూసి అవునవును కానీ పెళ్ళి కాదు ఎంగేజ్మెంట్ అని చెప్పాడు. కనీసం నా వదిన్ని నాకు కూడా చూపించవా అన్నయ్య నువ్వు అని అనేసరికి ఇంకాసేపు ఉండు నువ్వే చూద్దువుగానిలే అని చెప్పి నరేష్ తన పనుల్లో పడిపోతే ఎర్రగా ముద్ద మందారంలాగా అయిపోయిన తన గోరింటాకును చూసుకొని తెగ సంతోషపడిపోయింది సిరి. ఇంకా సేపటికి తనను తలస్నానం చేయమంది జానకమ్మ. హామా అంటూ వెళ్ళి తలారా స్నానం చేసి వచ్చేసరికి తన ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. ఏంటే ఇక్కడ నా రూమ్లో అని అందరినీ పలకరించేసరికి నిన్ను రెడీ చేద్దామన్నారు అందరూ. అవునా, అయినా అన్నయ్యది ఎంగేజ్మెంట్ అయితే నేనెందుకు ఇంతగా రెడీ అవ్వడం అని అంది వెన్నెల. ఒసేయ్ క్వశ్చన్ బ్యాగ్ కాసేపు ఆ పెట్టే క్లోజ్ చేసి ఒక గంట నీ బాడీ నాకు వదిలేయ్ అని చెప్పింది సరిత. ఏంటో అనుకుంటూ నిజంగానే బాడీని వాళ్ళకి వదిలేసి రిలాక్స్ అయింది వెన్నెల. తీరిగ్గా గంటన్నరకి వెన్నెలని కుందన బొమ్మలా తయారు చేసి బయటకు తీసుకొచ్చారు ఫ్రెండ్స్ అందరూ. సరే నన్ను ఇంత ఓవర్గా రెడీ చేశారు, ఇప్పుడైనా నన్ను కాస్త వదిలితే నేను మా వదిని చూడాలని వెన్నెల అనడంతో ఓహో ఇప్పుడు చూడు అంటూ వెన్నెలని ఒక బోర్డు వైపు తిప్పేసరికి వెన్నెల అర్జున్ చంద్ర ఎంగేజ్మెంట్ సెరమనీ, వెన్నెల అర్జున్ చంద్ర నిశ్చితార్థ వేడుక అని కనబడి ఉండడంతో ఫస్ట్ షాక్ అయింది వెన్నెల. అందరూ కూడా వెన్నెలను చుట్టుముట్టి పిచ్చి తల్లి నీదైన ఎంగేజ్మెంట్, నువ్వు లవ్ చేసే అర్జున్ గారితోనే అని సరిత గట్టిగా చెప్పడంతో వెంటనే వెన్నెలకి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు. తన అమ్మ నాన్న అన్నయ్యల వైపు చూడగానే అందరూ నవ్వుతూ తల ఊపేసరికి వెన్నెల కంట్లో చిరుకడతడి ఆనంద బాష్పాలేమో. అన్నలిద్దరూ ఫ్రెండ్ ఇంకా అమ్మ నాన్న వెన్నెలని వెన్నెలని తీసుకొని వెళ్ళి అందంగా అలంకరించబడి ఉన్న ఆ స్టేజ్ వైపుకి వెళ్ళారు. అక్కడ ఆల్రెడీ అర్జున్ పూజ చేస్తూ ఉన్నాడు. పంతులు గారు ఏవో జాతకాలు చూస్తూ పూజ చేయిస్తూ ఉన్నాడు. వెన్నెల వచ్చి అర్జున్ పక్కన కూర్చుంది. ఆమెని ఒకసారి చూసి మళ్ళీ మనసు దేవుడి మీద లగ్నం చేశాడు అర్జున్. ఆమెతో కూడా గౌరీమాతకు అక్షింతలు చల్లమని చెప్పి జాతకాలు చూస్తూ పంతులు గారి నొసలు ముడిపడింది. అమ్మాయి జాతకం ప్రకారం అబ్బాయికి మృత్యువు కనిపిస్తోందని పంతులు గారు చెప్పడంతో సిరి చేతిలో ఉన్న అక్షింతలు ఒళ్ళోనే జారి పడిపోయాయి. కథ కొనసాగుతుంది. మరి పంతులు గారు చెప్పిన మాటలు సిరిపై ఎలాంటి ప్రభావం చూపించబోతున్నాయి? అసలే అర్జున్ పోలీస్ జాబ్ చేయడం సిరికి నచ్చదు కదా, మరి ఈ మాటల ద్వారా ఇప్పుడు సిరి పెళ్లిని క్యాన్సిల్ చేస్తుందా? మరి వీళ్ళ పెళ్లి జరగటానికి ఇంకెన్ని ఆటంకాలను ఎదుర్కోవాల్సి వచ్చిందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.